అసలు నువ్వెవరు? ఈ డైరీ నీ చేతికెలా వచ్చింది? మా అక్కకి నీకు సంబంధం ఏంటి? ఈ డైరీలో చివరి పేజీస్ ఎందుకు చింపేశావు? చెప్పు, చెప్పు, నిజం చెప్పు, ఎవరు నువ్వు?
నా పేరు సీను. మామూలుగా నేను చాలా రఫ్. మాది ధూల్పేట్.
మీ పుణ్యమా అంటూ ఏ కష్టం లేకుండా ఎంత సుఖపడుతున్నానో.
దేనికిరా?
అదే అన్నయ్య, ఎంచక్క కస్టమర్లు రారు, కాఫీలు పెట్టడం, కప్పులు కడగడం, ఈ చాకిరీ ఏముండదు. ఎంత హ్యాపీనో.
ఏంట్రా నకరాలు చేస్తున్నావు? పగ్గిలిపోద్ది. ముందు టీ కొట్టు.
అయ్యో, మీకు కూడా పోయకపోతే ఎందుకన్నయ్య ఈ కొట్టు? అన్నయ్య, పాత బాకీ కొంచెం 1000 రూపాయల దాకా ఉంది.
ఏంట్రా బాకీనా?
అది అడుగు.
ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ మా సొంత మనుషులాగా ఫీల్ అవుతాం రా.
చీనీ.
నువ్వు కూడా మా సొంత మనుషులాగా ఫీల్ అయ్యాం. నువ్వు మాకిచ్చే టీలకు లెక్క కడతావురా. నువ్వు అయిపోయావురా ఎర్రతోలుగా అయిపోయావు.
నిన్ను కూడా ఎందుకు కొడుతున్నావు చెప్పి కొట్టాలన్నారా? ఏమన్నా నీకు చెప్పాలనా? అరే నిన్ను కూడా ఎందుకు కొడుతున్నావు చెప్పి కొడితే ఇక మేమెందుకురా?
అదేంటన్నా?
గదంతేరా బాయ్. మా సీనుగాడికి మూడొచ్చినప్పుడు పిలుస్తాడు, వచ్చి కొట్టించుకుపోండ్రి. కాదు గీదు అన్నారనుకో ఫీజులు ఎగిరిపోతాయి. సమజైందా?
చిన్న, ఇక్కడ సీనుగాడు ఉంటాడు కదా, వాడికోసారి కనిపించి ఓ సెల్యూట్ కొట్టి ఓ సిగరెట్ ప్యాకెట్ ఇచ్చి వాడి పర్మిషన్ తీసుకొని కాలేజీకి వెళ్ళాలనిపించదురా.